ప్రజా సమస్యలను పరిష్కరించడానికి పెద్దపీట వేయాలని, వారి సమస్యలకు అధిక ప్రాధాన్యతనిచ్చి పరిష్కార మార్గం చూపాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అధికారులకు మార్గనిర్దేశం చేశారు. ప్రజా సమస్యలను పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తోంది. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా నలుమూలల నుండి తమ సమస్యలను అర్జీ రూపంలో తీసుకువచ్చారు. ప్రజల సమస్యలను జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సానుకూలంగా విని ఆయా శాఖాధిపతులను సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని, వారి సమస్యలకు అధిక ప్రాధాన్యతనిచ్చి పరిష్కార మార్గం చూపాలని దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ Tirupati జిల్లాలో ప్రతి సోమవారం నిర్వహించే పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టంలో భాగంగా కలెక్టరేట్లో ప్రజల నుంచి ఫిర్యాదులను తీసుకుని పరిష్కారానికి చర్యలు తీసుకోవడం జరుగుతోందని, ప్రతి సోమవారం పెద్ద ఎత్తున ప్రజలందరూ కలెక్టరేట్కు రావడం వల్ల వారికి అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేసి ఎవరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవడం జరుగుతోందని తెలిపారు. ముఖ్యంగా వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన ప్రతి అర్జీదారునికి ముందుగా ఒక టోకెన్ జనరేట్ చేసి టోకెన్ ఆధారంగా ఎవరు ముందు వస్తే వారి అర్జీని స్వీకరించడం జరుగుతోందన్నారు. టోకెన్ పొందిన వారిని వెయిటింగ్ ఏరియాలో సముచితంగా కూర్చోబెట్టి వారికి కేటాయించిన టోకెన్ను బట్టి ఒక క్రమ పద్ధతిలో వారి దగ్గర నుంచి అర్జీలను ఎండార్స్మెంట్ మేరకు సంబంధిత అధికారులు అక్కడికక్కడే ప్రత్యక్షంగా పరిశీలించి తదుపరి చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ప్రతి అర్జీకి ప్రాముఖ్యతనివ్వాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలున్నాయని, అందువల్ల అర్జీదారుని వారి సంబంధిత అధికారి ఎదురుగా కూర్చోబెట్టి అర్జీని చదివి పరిష్కరించే విధంగా వెసులుబాటు కల్పించామని అన్నారు. అర్జీదారుని సమస్యను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా వారి వారి మండలాల్లో సంబంధిత క్షేత్రస్థాయి అధికారులకు, అలాగే తహసీల్దార్లకు, ఎంపీడీఓలకు, లైన్ డిపార్ట్మెంట్ అధికారులకు కలెక్టరేట్ నుండే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తెలపడం జరుగుతోందని, ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్తో పాటుగా జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్, ఎస్డీసీలు మురళి, దేవేంద్రరెడ్డి, కోదండరామిరెడ్డి ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు.
Tirupati జిల్లాలో మనకి ప్రతి సోమవారం ఉదయం పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టంలో భాగంగా కలెక్టరేట్లో మనము ప్రజల నుంచి ఫిర్యాదులందరినీ అందుకోవడం జరుగుతుంది. దీంట్లో ప్రతి సోమవారం పెద్ద ఎత్తున ప్రజలందరూ కలెక్టరేట్కి రావడం వలన వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేసి ఎటు ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా వచ్చిన ప్రతి అర్జీదారుడికి ముందుగా మనము ఒక టోకెన్ జనరేట్ చేసి ఆ టోకెన్ ఆ ప్రకారంగా ఎవరు ముందొస్తే వాళ్ళకి మనము అర్జీని స్వీకరించడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళకి వెయిటింగ్ ఏరియాలో కూర్చోబెట్టి వన్ బై వన్ మనం ఇక్కడ అర్జీలన్నింటినీ కూడా నాతో పాటు ఇతర ఉన్నతాధికారులందరూ కూడా అర్జీని స్వీకరించడం జరుగుతుంది. ఒకప్పట్లా కాకుండా ఇప్పుడు ప్రతి ఒక్క అర్జీదారుడికి మనము తగు ఇంపార్టెన్స్ ఇవ్వడం ఇవ్వాలని ప్రభుత్వం నుంచి కూడా ఆదేశాలు ఉన్నాయి. అందుకనే అర్జీదారుని కూడా మనము కన్సర్న్ అధికారి ఎదురుగానే కూర్చోబెట్టి అర్జీని మనము ఆ సమస్యని మనం చదివి అదేవిధంగా ఆల్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్సు ఇక్కడ కల కలెక్టరేట్ నుంచి అటెండ్ వీడియో కాన్ఫరెన్స్లో కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. దీనివలన ఏంటంటే సమస్య అప్పటికప్పుడు క్షేత్రస్థాయి అధికారులందరికీ కూడా మనం చేరవేసి ప్రజలు ఇబ్బంది గురి కాకుండా ఒకేసారి క్షేత్రస్థాయి తహసీల్దార్ అయితేనేమి, ఎంపీడీఓ అయితేనేమి, అదేవిధంగా మిగతా లైన్ డిపార్ట్మెంట్స్ అఫీషియల్స్ అందరినీ కూడా మనం కలెక్టరేట్ నుంచే ముందుగానే కొంచెం వారించడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఒకవేళ వాళ్ళ దృష్టిలో వెంటనే సమస్యకి పరిష్కారం ఉంటే వాళ్ళు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా చెప్తారు, మనం అది పిటిషనర్కి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా ఇంకా టైం కావాల్సి ఉంటే మాత్రం డెఫినెట్గా టైం లైన్స్ నాలుగు వారాలు అయితే నాలుగు వారాలు, రెండు వారాలు అయితే రెండు వారాలు, మనకి ఏదైతే ప్రభుత్వం ఆదేశించినటువంటి స్టాండర్డ్ టైం లైన్స్లోనే సమస్యను పరిష్కారం చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాము. సో అన్ని విధాలుగా అర్జీల్ని స్వీకరించడం కానీ, అదేవిధంగా రిసీవ్ ఇక్కడ పరిష్కారం చేయడానికి కానీ Tirupati జిల్లా యంత్రాంగం అంతా పూర్తిగా సన్నద్ధమైన ఉందని మీకు తెలియజేస్తున్నాను. ఎవరికైనా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ప్రతి సోమవారం ఖచ్చితంగా కా జిల్లా కలెక్టర్ వారి కార్యాలయానికి రావాల్సిందిగా కోరుతున్నాను. సోమవారం ఉదయం పది గంటల నుంచి భోజనం సమయం వరకు కూడా మనకి గ్రీవెన్స్ ఈ పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ అనేది నడుస్తూ ఉంది. Thank you.